హాయ్ అండి అందరికీ. ఈరోజైతే గిన్నె కోడి గుడ్ల కోసం ఎదుగుతున్నాం. ఈ కోళ్ళు గిన్నె కోళ్ళు అయితే చేలో పెంచడం జరిగింది. 2 రోజుల నుంచి కోడి కనిపించలేదు. ఎక్కడికి వెళ్ళిపోయింది ఎక్కడికి వెళ్ళిపోయింది నేను ఎతకడం జరిగింది. చివరికైతే మా అన్నయ్య చూశాడు, పలానా గుడ్లు పెట్టింది ఇది కోడి పలానా దగ్గర తోటలోని అక్కడే ఉంటుందని. అదే ఇప్పుడు కోడిగుడ్లు ఎక్కడ ఉన్నాయో చూడడానికి వెళ్తున్నాం, ఉన్నాయా లేదా అని. చూడండి అయ్యా, చూడండి కోడి చూడండి పరిగెట్టి పారిపోయింది. నువ్వు రాకు వెనకాల ఉండు, నేను వెళ్ళి కోడిని పట్టుకుంటాను, అనవసరంగా ఏమైనా మూజైనా మోద్దా అని అన్నాడు అనమాట మా వాడు. అది కొమ్మ ఉంది కదా, కొమ్మ కిందకుంటే అక్కడ పెట్టింది అనమాట కోడిగుడ్లు. చూడండి ఇవన్నీ గిన్నె కోడిగుడ్లు అనమాట. యాక్చువల్గా మామూలు కోడిగుడ్లు, యాక్చువల్గా మనం పారం కోడిగుడ్లు తింటాం కదా, ఆ కోడిగుడ్ల కన్నా ఇవి చాలా బాగుంటాయి, ఆరోగ్యానికి కూడా మంచిదన్నమాట. ఔషధాలు ఉంటాయి ఇందులో. ఇప్పుడు మామూలు పారం కోడిగుడ్లు అయితే దానికోసం గుడ్ల ఉత్పత్తి కోసం ఏం చేస్తున్నారంటే వాటికి స్టెరాయిడ్స్ అది ఎక్కించేసి ఎక్కడికి గుడ్లు ఉత్పత్తి చేస్తుంటారు. ఈ నేచురల్గా వచ్చిన గుడ్లు అనమాట. మా వాడైతే బాగానే కనిపెట్టాడు. దగ్గర అయితే ఇది 3 నెలల నుంచి గుడ్లు పెడుతుంది. ఫస్ట్లో మా భరత చిన్న ఉన్నప్పుడు 10 కోడిగుడ్లు తీశారు, ఎన్న 2 నెలల కింద. తర్వాత నుంచి ఇది ఎక్కడెక్కడికో మార్చేసి ఎక్కడెక్కడో పెట్టేసింది. అవి మాత్రం దొరకలేదన్నమాట, చాలా వెతికాం. ఇప్పుడు మాత్రం ఈ మా తోటలోని, అంటే మా పాక ఏదైతే ఉందో పాక దగ్గరలోని పెట్టడం జరిగిందనమాట. మా వాడు లెక్కెడుతున్నాడు ఎన్ని ఉన్నాయని. తను మా పెద్దన్నయ్య చేలోనే ఉంటాడు. దగ్గర 20 21 గుడ్లు ఉన్నాయి అవి. ఈరోజు ఎలాగో సండే కదా, గుడ్లు కూర వండుకోవచ్చు అనుకున్నాం. ఇంకా వర్షం పడుతుంది ఉదయం నుంచి, ఎక్కడికి వెళ్ళలేదు బయటికి ఏం తీసుకురావడం కూడా. యాక్చువల్గా గుడ్లన్నీ తీసేస్తే మళ్ళీ అది పెట్టదని అంటారు, మళ్ళీ అక్కడ ఆ ప్లేస్లో పెట్టదు కాబట్టి ఒక 3 గుడ్లు వదిలేసాయని అక్కడ ఉన్న గుడ్లన్నీ తీసేయని మా ఊరితో చెప్పాను అన్నమాట. అలాగే చేద్దాం అన్నాడు. ఒకవేళ కానీ రేపు కానీ 4వ గుడ్డు పెట్టకపోతే ఈ 3 గుడ్లు కూడా మనం తీసేయాలి, ఎందుకంటే అది వేరే ప్లేస్ మార్చేసుకుంటాయి. గిన్నె కోడి గుడ్లు ఎప్పుడు కూడా మనం గుడ్లు కానీ తీసేస్తే మళ్ళీ అదే ప్లేస్లో పెట్టవు. ఇంతకుముందు మేము 15 20 ఎన్నో గుడ్లు తీసే ఉన్నాం కదా, అవి అదే తోటలో వేరే దగ్గర పెట్టింది, ఇప్పుడు వేరే దగ్గర మార్చేసింది అనమాట. దగ్గర నుంచి 2 నెలల నుంచి దొరకలేదు. అంటే దగ్గర ఒక 120 గుడ్ల దాకా పోయి ఉంటాయి. 30 అంటే 3 నెలలు ఓ 90 గుడ్ల దాకా పోయాయి. ఇంటికి తీసుకొచ్చాను గుడ్లు. <laughs> మా పాపను రమ్మన్నాను, చూడమ్మా గుడ్లు తెచ్చా అంటే గిన్నె కోడి గుడ్లు అంటది. అంటే 3 years baby తను, మాటలు కూడా సరిగ్గా రావు, కొట్టుకుంటుంది గిన్నె కోడిగుడ్లు గిన్నె కోడిగుడ్లు అంటుంది, <laughs> కోడిగుడ్లు అంట. Thanks అండి అందరికీ. వీలైతే మీకు ఇలాగ పంట పొలాలు ఏమైనా ఉంటే గిన్నె కోళ్ళు పెంచుకోవడం వల్ల పాములు కూడా రావు. ఇలా గుడ్లు కూడా 6 నెలల వరకు పెడతాయట ఒక్కొక్క కోడి.